అప్కమింగ్ ప్రోమోలో విక్రాంత్ ఏమో తిలోత్తమతో, కొత్తగా వచ్చిన తిలోత్తమతో ముందు ఉలూచి పాప వస్తే తప్పితే జరిగిన అన్ని విషయాలను మేము నమ్మలేమని చెప్పి విక్రాంత్ అనడంతో అదిగో వస్తుంది, ఉలూచి పాపని తీసుకొస్తున్నారు చూడండి అని చెప్పి తిలోత్తమ అంటుంది. అప్పుడే వాళ్ళ పని వాళ్ళేమో పూలబుట్టలోని ఉలూచి పాపని ఉంటారు. అది చూసిన నయని, విక్రాంత్, సుమన అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక నయని పూలబుట్ట తీసుకొస్తున్నారు అని అంటూ ఉంటే దురంధర ఏమో పాపేది అని అడుగుతూ ఉంటుంది. పావనమూర్తి ఏమో ఒకవేళ అందంగా అలంకరించిన ఆ పూల బుట్టలో ఉలూచి పాప ఉందా అని పావనమూర్తి అడుగుతాడు. ఇక పాపని బుట్టని తీసుకుని వచ్చి తిలోత్తమ ముందు పెడతారు వాళ్ళు. ఇక వెంటనే సుమన కంగారుగా అక్కడికి వచ్చి ఆ బుట్టలో ఉన్న ఉలూచి పాపని చూసి ఆశ్చర్యంగా వెంటనే తను ఆ పాపని ఎంతో ఆనందంగా ఎత్తుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే నయని ఏమో ఉలూచి పాప రూపం మారలేదు కదా సుమన అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి మారలేదని చెప్పి సుమన హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి విశాలాక్షి ఎందుకు అబద్ధం చెప్పింది, ఏం జరిగింది అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.